Hi friends, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం అయితే జరుగుతుందండి. పొద్దున్నే 5:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అయితే జరుగుతుందండి సంత. చాలా రష్ అయితే ఉంటుందన్నమాట కదిరి సంతలో. సో చాలామంది నాకు కన్నడలో అయితే చెప్పమంటున్నారు. కర్ణాటక నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి కాబట్టి నేను కన్నడలో కూడా చెప్తానండి. హాయ్ ఫ్రెండ్స్, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ತೆ. ನನ್ನ ಹೆಸರು ವಂಶಿ ಅಂತ. ನೀವು ನೋಡ್ತಾ ಇದ್ದೀರಾ KVH news channel. ಎಲ್ಲರೂ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ನಾವು ಇವಾಗ ಕದಿರಿ ಸಂತೆಗೆ ಬಂದ್ಬಿಟ್ಟಿದ್ವಿ. ಮಂಗಳವಾರ ಇವತ್ತು ಬೆಳಗ್ಗೆ 5 ಗಂಟೆಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ 12:30ವರೆಗೂ ಇರುತ್ತೆ ಇಲ್ಲಿ. ఫుల్ వీడియో ನಾನು ಮಾಡಿದ್ದೀನಿ, ಎಲ್ಲರೂ ఫుల్ వీడియో ಮಾಡಿ ನೋಡ್ರಿ. ఓకే, ನಾನು ನನ್ನ నెంబರಲ್ಲಿ టైటిಲಲ್ಲಿ ఇక్కిర్ತೀನಿ. ಏನಾದರೂ ಬೇಕಂದರೆ ನನಗೆ టైటిಲಲ್ಲಿ నెంబర్ ಇರುತ್ತೆ, ಆ నెంబర్ಗೆ ನಾನು కాల్ ಮಾಡಿಬಿಡಿ. ఓకే ఫ్రెండ్స్, ನಾನು వీడియోకి ಹೋಗೋಣ, వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay friends, bye. Hi friends, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. బాగానే ఉన్నాయి ఇక్కడ ఎర్రవి అన్ని పొట్టేలు, ఎర్రవి నలభై అనమాట. అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తున్నారా జత. ఎట్లా చెప్పినారా జత? జత ఎట్లా చెప్పినారన్నా? జోడి వచ్చేసి 32,000 చెప్తున్నారండి. ఈచ్ జోడి 32,000 చెప్తున్నారు. బాగానే ఉన్నాయి అన్ని ఎర్రవి నలభై అనమాట. అండి ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసినంత వరకు 18 కేజీల పైన ఉన్నదండి. ఫుల్ వీడియో చూసి చూడండి గైస్, మొత్తం ఎవరు స్కిప్ చేయొద్దండి. మీకు మంచి మంచి వీడియోలు, మంచి మంచి పొట్టేలు కూడా వస్తాయన్నమాట ఈ వీడియోలో. ఒక మొత్తం అన్ని ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకే, ఇక్కడ ఉన్నాయండి, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినా జత? 23,000. జత వచ్చేసి 23,000 చెప్తున్నారండి. బాగానే ఉన్నాయి మొత్తం అన్ని. ఎన్ని ఉన్నాయన్న మొత్తంనా? ఎన్ని ఉన్నాయి మొత్తం? 8 ఉన్నాయా? ఎన్ని కేజీలు పడుతుందో ఒకటి? 16, 17, 16, 17, 12, 16, 17, 12 పడుతుంది ఫ్రెండ్స్. పక్కనే ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఇవి ఇంత ఎనిమిది అనమాట ఇవి. నువ్వు ఎట్లా చెప్పినా వినా జత? ఎట్లా చెప్తే? 30,000? 30,000 చెప్పినారండి. 30,000 అండి జత వచ్చేసి 30,000, 30,000 చెప్తున్నారు. బాగానే ఉన్నాయి.
వాడు 25 కడుగుతాను.
25 అడుగుతున్నారా? ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
20.
20 ఉన్నాయా? ఎన్ని కేజీలు కాడికి వస్తుంది ఒకటి?
వస్తాయి 24, 20, 25 పైన.
25.
20 పైన.
25 తగులుతాను.
25 తగ్గుతాయి.
25 ఒకటి వస్తాయండి ఫ్రెండ్స్. 20,000, 25,000, 25 kgs. Okay, నేను మన తాతనే అనమాట. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి రండి అడుగుదాము. ఇక్కడ ఉన్నాయి అడుగుదాము. నా ఎట్లా చెప్పినా అన్న జత? 22.5, 22,500 అండి. దానివి ఇవి మన కదిరి సంత. 22,500 జత. బాగానే ఉన్నాయి మొత్తము అన్నీ ఎర్రయి పొట్టేళ్ళే. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? 10 ఉన్నాయా? 10 ఉన్నాయండి. బాగానే ఉన్నాయి కదిరి సంత. ఒకటి ఎన్ని కేజీలు కాడికి వస్తుందా? ఎన్ని కేజీలు కాడికి వస్తుంది ఒకటి?
14 ఇట్లా 14 వస్తుందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి కేజీలు. ఓకే, ఇంకా పక్కన ఎవరన్నా అడుగుదాము. ఇక్కడ కట్ట ఉండండి, కట్ట ఉంది. అన్ని ఎర్ర పొట్టెలు, ఎర్ర పొట్టెలే. అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి?
నేనా 26,800 చెప్పినా నేనా.
26,800, 26,800 అండి. 26,800 చెప్తున్నారు. అన్ని పెద్ద పొట్టేలే అనమాట. బాగానే ఉన్నాయి. వాళ్ళు వ్యాపారం అడుగుతున్నారు. ఎన్ని కేజీలు పడుతుందన్నా ఒకటి? ఎన్ని కేజీలు పడుతుంది?
ఇదేనైనా 22, 23,
22, 23 పడుతుందంటవా?
24 దాకా పడతా.
23, 24 దాకా. ఎన్ని ఉన్నాయి మొత్తము?
ఎలా ఉన్నాయి?
40 ఉన్నాయి.
ఎవరు తలపలేనా?
మన తలపులేప అమ్మింది మీది? తలపులేనా? గాన్ల పెంటనా? ఓకే. కట్ట ఉండదండి, పెద్ద కట్ట. ఈ పక్క కూడా అడుగుదాము ఒకసారి. నా ఎట్లా చెప్పినారు నా జతనా? జత ఎట్లా చెప్పారు ఇవి?
ఇవి 26, 25 చెప్పిన.
26, 20, 25, 25, 26 వేలు చెప్తున్నారంటండి. ఇవి బాగానే ఉన్నాయి. జత వచ్చేసి అంటే చిన్నటి వచ్చేసి 25,000, కొద్దిగా పెద్దగా ఉన్నట్టు 26,000 చెప్తారు. అంతా అటుగా బాగానే ఉన్నాయండి. ఎన్ని కేలు వస్తుంది నా ఒకటిన?
ఏవో వస్తాయి, చిన్న పెద్ద ఉన్నాయి కాబట్టి మామూలుగా
20 కేలు పైనే.
అన్ని సల్లా చోట మొత్తం 20 కిలో రావచ్చు.
20 కేలు. ఎన్ని ఉన్నాయినా మొత్తం?
మొత్తం 50 ఉన్నాయి.
మొత్తం 50 ఉండే. ఆ లాస్ట్ నుంచి అన్నీ మనవేనా? మొత్తం అన్నీ 50 ఉన్నాయి అంట ఫ్రెండ్స్. మన కదిరి సంతలో భారీగా ఉన్నాయి. ఇవి అన్నీ ఎర్ర పొట్టేలే, ఇంకా ఎనభై అనమాట. ఓకే, ముందర ఉన్నాయి. ఏడా ఉండదండి, ఒకటి చిన్న కట్ట ఉండదు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నేను? 21 జత వచ్చేసి 21,000తో చెప్తున్నారండి. బాగానే ఉన్నాయి పొట్లు పిల్లలు అన్నీ బాగానే ఉన్నాయి. పక్కనే ఒక నెల్లూరు జుడిపిందండి, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత? నా నెల్లూరు జోడిపి ఎట్లా చెప్పారు జత? 24,000. జత వచ్చేసి 24,000 చెప్తున్నారండి. జోడి 24,000. అన్నీ నెల్లూరు జుడిపి అనమాట. ఆడాడ వేరేది ఉంది నెల్లూరు జుడిపి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో కూడా మన పెద్ద పొట్టేల సంత అయితే అయిపోయిందండి. మన నా ఛానల్ ఓపెన్ చేయగానే మీకు ప్రతి ఒక్క సంతది, ప్రతి ఒక్క పొట్టేలు, గొర్రెలు, మేకలు, వాటి పోతులు అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఫుల్ వీడియో చూసేయండి అన్నీ. నా ఛానల్ సపోర్ట్ చేయండి guys. Okay, bye. Hi friends, welcome back to KV junior channel. నా పేరు వంశీ అండి. మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం అయితే జరుగుతుందండి. ఈ వీడియో వచ్చేసి పెద్ద పొట్టేల గురించి అయితే వస్తుందండి. ఫుల్ వీడియో అందరూ చూడండి. కొంతమంది కొంచెమే చూసేసి స్కిప్ అయితే చేస్తున్నారు. స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూడండి. మీకు అన్ని మీకు చాలా కట్టలు కట్టలు అయితే వస్తాయన్నమాట. అడుగుతాను. నా ఎట్లా చెప్పినారు నువ్వునా? నువ్వు ఎట్లా చెప్తావు జత? జత ఎట్లా చెప్తివి? జత 26.5, 26,500 చెప్తున్నారండి. 26,500 అండి జత. జోడి వచ్చేసి 26,500. బాగానే ఉన్నాయండి. ఎన్ని కేలు కాడికి వస్తుందన్నా? ఎన్ని కేలు పడుతుంది?
20, 18, 19 పడతా అంట ఫ్రెండ్స్. ఓకే, పక్కనే ఉండే ఒకసారి అడుగుదాము. నా ఎట్లా చెప్పినా నా జత?
25,000 చెప్పినాపా.
25,000 చెప్పినావు. జత 25,000 చెప్తున్నాడు అండి.
20,000 కడుగుతున్నారు.
20,000 అడిగిరే. 25,000 చెప్పింటే 20,000 అడిగినారంట ఫ్రెండ్స్. ఎన్ని కేలు కడిగి వస్తుంది ఇది?
వస్తాయి, 17-16 కేజీలు వస్తాయి.
17-16 కేలు వస్తాయి. 17-16 కేలు వస్తాయంట ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇంకా పక్కనే ఉండారండి, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ పెద్ద పొట్లు ఉంది తాత దగ్గర. తాత ఎట్లా చెప్పినావు ఇది?
19.5 చెప్పినా.
19.5, 19,500 చెప్పినారంట అండి.
అదంతా కాదు, ఎంత ఇస్తావు?
ఎంత కడిగిరి? ఎంత కడిగిరంటనా? ఎంత కడిగిరంట?
16,000 కాడికి.
16,000కే. ఇదే 16కి అడిగినారంట ఫ్రెండ్స్. ఎన్ని కేలు వస్తుంది ఇది?
ఎన్ని కేజీలు వస్తాయి కదా?
ఇలా ఉన్నాయండి పెద్ద పెద్ద పొట్టేళ్ళు. బా ఎట్లా చెప్పినానా రెండు?
నేను 41 చెప్తాను.
41, 41,000 చెప్తున్నానండి.
అది కాదు, టీవీ రాలేదు అది నా సెల్లో.
పెద్ద పెద్ద పొట్టేలు బాగానే ఉన్నాయండి రెండు పొట్టేలు. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అనమాట కదిరిలో. ఎన్ని కేలు వస్తుంది నా ఒకటి?
30.
30 కేజీలు వస్తుందా? ఒక్కొక్కటి 30 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. ప్రతి మంగళవారం జరుగుతుంది కదిరిలో గొర్రెల మేకల సంత. ఇంకా పక్కనే ఉన్నారండి, అడుగుదాము ఒకసారి. ఇక్కడ ఉన్నాయండి 3 పొట్టేలు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినారు నవీనా? ఒక్కొక్కటి ఎట్లా చెప్తివి? 14,000. ఒకటి 14,000 చెప్తున్నారండి పొట్టి. 3 ఎర్రయ్యే అంటే 14,000 అండి పర్ హెడ్. ఒక్కొక్కటి వచ్చేసి ఈచ్ వన్ 14,000 చెప్తున్నారు అని ఉన్నాయి. ఎన్ని కేలు పడుతుంది ఒకటి? 20 కేలు. 20 కేలు పడుతుందంట ఫ్రెండ్స్. ఓకే, ఎట్లా చెప్పినాపా? ఎట్లా చెప్తివా? 14.5, 14,500 చెప్తున్నాడు అండి. ఇది బాగానే ఉంది. ఇది రెండు ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జత? జత ఎట్లా చెప్తివి? జత 20,000. జత 20,000 చెప్తున్నానండి. ఇవి నల్లయి 20 బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు. ఇన్ని మొత్తం 5 ఉన్నాయా? ఎన్ని కేలు పడుతుంది ఒకటి? 18, 16 అట్లా. 18, 16 కేలు దాకా వస్తుంది అంటండి. బాగానే ఉన్నాయి. ఈచ్ జోడీ వచ్చేసి 20,000 అండి. జోడీ 20,000. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి రెండు, అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్తున్నా ఈ రెండునా? 28,000. ఈచ్ వన్ వచ్చేసి 14,000 చెప్తున్నారండి. జత వచ్చేసి 28,000 చెప్తున్నారు. 28,000 జోడి. బాగానే ఉన్నాయండి రెండు పొట్టేలు. ఎన్ని కేలు పడుతుంది అనేది కనుక్కుందాము. ఎన్ని కేలు వస్తుంది అవి? 20 కేలు వస్తాయా? 20 కేలు పైన వస్తుందంట ఫ్రెండ్స్. మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Okay, bye. ఇక్కడ పెద్ద పొట్టేలు ఉన్నాయండి, కొమ్ములు తిరిగినాయి, అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నవీనా? ఎట్లా చెప్పారు జత?